Welcome to SVN news. CM రమేష్కి కాలేజీలు, హాస్పిటళ్ళు, భూములు అన్నీ కావాలని అనకాపల్లి జిల్లా వైయస్ఆర్ సీపీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ అన్నారు. చంద్రబాబు లాగే సీఎం రమేష్ ఒక క్యాపిటలిస్ట్ అంటూ విమర్శించారు. అందుకే చంద్రబాబు నిర్ణయాలు ఆయనకి నచ్చుతాయన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముందు రోజే అదేదో మీటింగ్ పెట్టినప్పుడు నేను సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెప్పి చెప్పాడు. నేను ఆ రోజు చెప్పాను, మీరు కామన్ మ్యాన్ కాదు, క్యాపిటలిస్ట్ మ్యాన్ అని. సీఎం రమేష్కి ఏం పెద్ద తేడా ఉందంటే, సీఎం అంటే క్యాపిటలిస్ట్ మ్యాన్ అనే. సీఎం రమేష్ అంటే ఆయన ఇంటి పేరు ఏంటనుకున్నారు? Capitalist man. ఆయనకి ఎలాంటి నిర్ణయాలే నచ్చుతాయి ఆయనకి. ఈ 10 మెడికల్ కాలేజీలో ఏదో మెడికల్ కాలేజ్ మనం తీసుకుందాం అని చెప్పి బేరం మాట్లాడుకుని ఉంటాడు చంద్రబాబు నాయుడు గారితో. ఆయనకు షుగర్ ఫ్యాక్టరీలు కావాలి, కాలేజీలు కావాలి, భూములు కావాలి. ఆయన ఏంటి ఉత్తరాంధ్రను ఉద్ధరించడానికి వచ్చాడు అనుకున్నారా? వాళ్ళు ఈ ఊరికి ఆయనకి సంబంధం లేదు. సరే, ప్రజాస్వామ్యంలో ఎంపీగా ఎవరన్నా ఈ దేశంలో ఓటు ఉన్నటువంటి వారు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. అదృష్టం బాగుంది, ఎంపీ అయిపోయాడు. ఇక్కడ వనరులన్నీ ఎలా దోచుకోవాలనేటువంటి దాని మీద ఉన్నాడు ఆయన. ఆయన ఎంతకంటే గొప్పగా ఆ పీపీపీ విధానం చాలా మంచిది, దీన్ని మేము సమర్థిస్తున్నామని చెప్పి చెప్పకపోతే వద్దని చెప్పి చెప్తాడండి. ఆయన ఏదో మాట్లాడుకున్న ఒకటో రెండు కాలేజీలు, 10 కాలేజీలు ఒకటో రెండు మాట్లాడుకుని ఉంటాడు ఈ క్యాపిటలిస్ట్ మ్యాన్.